ప్రెస్ మీట్పై, కవిత ఆలోచన విధానంపై, కవిత చేసిన ఒక్కొక్క అంశంపై ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. నాగేశ్వర్ గారితో మాట్లాడదాం. నాగేశ్వర్ గారు, మీరు కవిత ప్రెస్ మీట్ ఫాలో అయి ఉంటారు. చాలా అంశాలు ఆమె చెప్పినప్పటికీ ఫైనల్గా కంక్లూడ్ చేస్తూ ఓవరాల్గా చూసినప్పుడు ఒకటే అంశం, హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళిద్దరి వల్లే పార్టీ పార్టీకి నష్టం జరుగుతుంది. వాళ్ళిద్దరితో జాగ్రత్తగా ఉండండి. నానా కేసీఆర్, అన్న కేటీఆర్, మీరు జాగ్రత్తగా ఉండండి. నేను నిజాలు మాట్లాడినా నన్ను బయటకు పంపారు, అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకున్నారు, జర జర జాగ్రత్త. ఇది ఆమె చేస్తున్న హెచ్చరికలాగా అనిపిస్తుంది. ఏమనిపించింది మీకు ఆమె ప్రెస్ మీట్ మొత్తం చూస్తే ఏమనిపిస్తుందండి?
హలో,
నాగేశ్వర్ గారు ఇప్పుడు చెప్పండి.
అంటే కవితనే ఒక మాట అన్నారు, నా ఫ్యామిలీలో అనేక అంశాలు ఉన్నాయి, నేను చాలా బాధపడ్డ అంశాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను బయట పెట్టడం లేదు, ఎందుకంటే అవి ప్రజలకు అనవసరం గనక ప్రజలకు సంబంధించిన అంశాలే మాత్రమే నేను చెప్తున్నాను అన్నది. కానీ రియాలిటీలో ఇందులో ప్రజలకు సంబంధించిన అంశం ఏమీ కనిపించలేదు.
అవును
ఇందులో ప్రజలకు సంబంధించిన డైమెన్షన్స్ ఏమున్నాయి? బీఆర్ఎస్లో అంతకన్నా ముఖ్యంగా కేసీఆర్ ఫ్యామిలీలో ఉండే అంతర్గత తగాదాలు, అంతర్గత పేచీలు తప్ప మరొకటి కాదు. సో దానివల్ల ప్రతిపక్షాలకు, ప్రత్యర్థులకు ఇచ్చిన సారీ ప్రతిపక్షాలు ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా ప్రతిపక్షాలు ఉంది కనుక ప్రత్యర్థులకు ఇచ్చినటువంటి ఆయుధం ఏంటంటే మీరు దోచుకున్న దాంట్లో పంచుకోవడంలో మీకు పంచాయతీ ఉంది అని వాళ్ళు అనటానికి ఒక ఆస్కారాన్ని, అవకాశాన్ని ఇస్తున్నారు. నేను అనడం లేదు. అందువల్ల ఇది ఫ్యామిలీ డిస్ప్యూట్గా పార్టీ ఇంటర్నల్ డిస్ప్యూట్ను రచ్చకెక్కించి బయట చెప్పుకున్నట్టే ఉంది తప్ప పబ్లిక్ ఇష్యూ ఏముంది ఇందులో? అందులో పొలిటికల్ టోన్ కవిత ప్రెస్ కాన్ఫరెన్స్లో లేదు. ఆమె చెప్పినప్పుడేమో నేను ప్రజలకు సంబంధించిన అంశాలు, పొలిటికల్ అంశాలు చెప్తున్నాను అన్నారు. కానీ ఇది ఓవరాల్గా పర్సనల్ అంశాలు, ఏదైనా ఆమె ఫ్యామిలీకి సంబంధించిన లేదా పార్టీలోని ఇంటర్నల్ అంశాలు. సో అందువల్ల దీంట్లో ఆ సీరియస్నెస్ అనేది నాకు కనిపించలేదు. ఎందుకంటే మీకు పొలిటికల్గా ఒక అంశం పైన ఇంకో నేను ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ ఉద్యమం ఎత్తుకున్న రోజు కూడా మీకు గుర్తుండే ఉంటుంది, విద్యుత్ అంశం కూడా ఆ సమయంలో కరెక్ట్గా ఆ టైంలో డిప్యూటీ స్పీకర్గా రాజీనామా చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తర్వాత తెలంగాణ ఇష్యూ ఎత్తుకున్నాడు.
అవును
సో అందువల్ల ఒక ఇష్యూ పైన డిఫర్ అయ్యాలి ఒక పార్టీలో అంటే ఏదో ఒక పబ్లిక్ ఇష్యూ ఉండాలి, అది కూడా ప్రజలు అంగీకరించే ఇష్యూ ఉండాలి. ఇది మొదటిగా లోపం కనబడుతుంది. రెండవది, ఆ హరీష్ రావు, సంతోష్ రావులు సర్వం చేశారు, కేసీఆర్ కేటీఆర్లను మోసం చేస్తున్నారని. తెలంగాణ సమాజంలో ఎవరు కూడా కేసీఆర్ అంత అమాయకుడని, కేసీఆర్ మోసపోతూ ఉంటాడని, కేసీఆర్ మోసం చేయగలిగిన సామర్థ్యం ఇంకొకరికి ఉందని భావించరు. మరి కవిత చెప్తున్న అంశం కొద్దిగా ఆసక్తిగా ఆశ్చర్యకరంగా ఉంది. కేసీఆరే కాదు, కేటీఆర్ కూడా మోసపోతున్నారు హరీష్ రావు, సంతోష్ రావుల చేతిలో అని. అందువల్ల అది something very difficult to believe. ఎందుకంటే కేసీఆర్కున్న స్టెమినా, స్టేచరు, ఆయన పర్సనల్ పొలిటికల్ ప్రొఫైల్ తెలిసిన ఎవరు కూడా అనుకోరు.